vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ మే నెలలో కొంత ఆయుధాలతోటి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, వాహనాల ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం కూడా కొంత కనపడుతోంది. అలాగే అనూహ్యమైనటువంటి విషయాల్లో కొన్ని విషయాల్లో ఒక మధ్యవర్తిత్వం వహించే సందర్భంలో కానీ, భాగస్వామ్యం చేసుకునే సందర్భంలో కానీ ఒక నిస్పృహ నిరాశతోటి మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు వచ్చేటువంటి లాభాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. అలాగే కొన్ని విషయాల్లో మీరు నిరాసక్తత చూపిస్తూ ఉంటారు. ఆ నిరాసక్తత ఏదైతే ఉందో అది కొంత మీకు నష్టాన్ని కలగజేసేటువంటి విధంగా కనబడుతోంది. అలాగే వ్యాపార విషయంలో, భాగస్వామ్యాల విషయంలో మరింత వృద్ధి చేయడం కోసం మీదైనటువంటి ఒక ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం సఫలీకృతం అయ్యేటువంటి పరిస్థితి మే 6వ తారీఖు దాటిన దగ్గర నుంచి కనబడుతోంది. అలాగే ప్రభుత్వానికి సంబంధించిన కానీ, రాజకీయ నాయకుల విషయాల్లో కానీ, బ్యాంకుల నుంచి రుణాలు పొందేటువంటి విషయంలో కానీ, మరి ఏ విధమైనటువంటి లావాదేవీలు కానీ తొందరగా మీకు శాంక్షన్ అయ్యేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి 14వ తారీఖు దాటిన తర్వాత ఆ అప్లికేషన్లు పెట్టడం కానీ, దానికి సంబంధించినటువంటి మంజూరులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ 14వ తారీఖు దాటిన తర్వాత ఆ పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని సమర్పించడం వల్ల తొందరగా కార్యక్రమాలు మీకు తొందరగా పూర్తి అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే కొన్ని విషయాల్లో మీరు ఇచ్చేటువంటి ధనం ఏదైతే ఉందో అప్పుగా ఇచ్చినటువంటి మళ్ళీ తిరిగి రానటువంటి పరిస్థితులు కూడా మే నెలలో కనబడుతున్నాయి. కాబట్టి మే నెలలో కొంత ఆచితూచి ఆలోచించి అప్పులు పెట్టేటువంటి పరిస్థితులు కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఇవ్వవలసినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అలాగే స్త్రీలతోటి కొంత సయోధ్యగా సంయమనం కనుక పాటించినట్లయితే వారి వల్ల అనుకూలమైనటువంటి సూచనలు మీకు వస్తాయి. తద్వారా వారి యొక్క సహాయ సహకారాలు మీకు అంది వారి యొక్క సూచన ఏదైతే ఉందో ఆ సూచన ద్వారా మీరు మంచి లాభాలను పొందేటువంటి జీవితంలో, సంసారంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి స్థితులు కనబడుతున్నాయి. మరింత అనుకూలమైనటువంటి పరిస్థితి కోసం దత్తాత్రేయ ఆరాధన చేయడం చాలా విశేషం. అలాగే కుజుడి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. లేదా పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల, 6 సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల, ఆ పుట్టమన్ను బొట్టుగా పెట్టుకోవడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది.